Welcome to A nine T V. Kidnap అయిన బాలుడిని గంటల వ్యవధిలోనే పోలీసులు తల్లి ఒడికి చేర్చారు. ప్రకాశం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎస్పీ ఏఆర్ దామోదర్ ఈ వివరాలు వెల్లడించారు. ఒరిస్సా రాష్ట్రానికి చెందిన ప్రదీప్ సునాని గత ఐదేళ్లుగా ఒంగోలులోని కార్కేర్ మెకానిక్ షెడ్ లో పనిచేస్తుంటాడు. కొద్ది నెలల క్రితం నగరంలోని ప్రగతి కాలనీలో ఇల్లు అద్దెకు తీసుకుని భార్య ఊర్వశితో కలిసి నివాసం ఉంటున్నాడు. ఆ దంపతులకు ఇద్దరు సంతానం, మూడు సంవత్సరాల గల ఒక పాప, పది నెలల బాబు మహీర్ ఉన్నారు. పక్కింట్లో పనిచేసే దయామణితో ఊర్వశికి పరిచయమైంది. శుక్రవారం సాయంత్రం బాబును చూస్తుండమని దయామణికి చెప్పి ఊర్వశి స్నానానికి వెళ్లింది. తిరిగి వచ్చి చూసేసరికి బాబు కనిపించలేదు. చుట్టుపక్కల వెతికినా కనిపించలేదు. దయామణి పనిచేసే ఇంట్లో చూడగా అక్కడ ఆమె దుస్తులు కూడా కనిపించకపోయేసరికి అనుమానం వచ్చింది. వెంటనే ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లో బాధితులు ఫిర్యాదు చేశారు. తక్షణమే స్పందించిన ఎస్పీ దామోదర్ ఒంగోలు డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వన్ టౌన్, టూ టౌన్, తాలూకా, రూరల్ సింగరాయకొండ సీఐలతో ఐదు బృందాలుగా నియమించి గాలింపు చర్యలు చేపట్టారు. కేవలం ఆరు గంటల వ్యవధిలోనే కిడ్నాప్ను ఛేదించడంతో బాలుడి తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. బాలుడిని క్షేమంగా తల్లి ఒడికి చేర్చిన పోలీసులకు ధన్యవాదాలు తెలిపారు. బాబు కిడ్నాప్ కేసును ఛేదించడంలో క్రియాశీలకంగా వ్యవహరించిన డీఎస్పీ, సీఐలు, ఎస్ఐలను ప్రత్యేకంగా అభినందించిన ఎస్పీ వారికి ప్రశంసా పత్రాలు అందజేశారు. బాలుడిని కిడ్నాప్ చేసి విక్రయించాలని ప్రయత్నించిన నిందితులు దయామణి నగరంలోని బాలాజీ నగర్ కు చెందిన మణికంఠ ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నట్లు సమాచారం. దయామణికి పెళ్లై ముగ్గురు పిల్లలు ఉన్నారు. భర్తను వదిలేసి కొరియర్లో పనిచేసే మణికంఠతో కలిసి సహజీవనం చేస్తోంది. వారిద్దరూ కలిసి బాలుడిని విక్రయించాలనే కుట్రతోనే కిడ్నాప్ చేసినట్లు పోలీసుల విచారణలో అంగీకరించినట్లు తెలిపింది.
తెలుగు తెలుగు ఆమెకి ఒరియా తెలుగు రాదు. చాలా పూర్ ఫ్యామిలీ. ఆయన కార్ కేర్లో షాప్లో పనిచేస్తారు. అరే బాబు, ఓకే, thank you.
मेरे बच्चा को लेकर आया तो thank you. तो
కాసిందా తగ్గింది.
इस टाइम में इस टाइम में मेरे बच्चा मेरे पास नहीं आया।
ఓకే. తెలుగు మాలూమ్ है आपका?
Mahir.
Pradeep Sonani, Urvashi Sonani.
Sir, good evening to everybody. Thank you sir. అదే గుడ్. శ్రీనివాసరావు. ఇది ఒక టెన్ మంత్స్ బాబుని కిడ్నాప్ చేసినటువంటి కేసు ఇది. ఒరిస్సా నుంచి లాస్ట్ ఒక four five years back Pradeep and Urvashi అనే ఒక జంట ఇక్కడికి వచ్చి ఒక కార్ కేర్ సెంటర్లో వీళ్ళు అతను పనిచేసుకుంటున్నాడు. ఈ సంగమిత్ర హాస్పిటల్కి ఎదురుగా ఉన్నటువంటి కాలనీలో వీళ్ళు ఉంటున్నారు. అలాగే వీళ్ళకి ఇద్దరు బాబులు, ఒక బాబుకి త్రీ ఇయర్స్, ఇంకో బాబుకి పది నెలలు. వీళ్ళు ఉన్నటువంటి కాలనీలో పక్కింట్లో ఉన్నటువంటి ఇంట్లో వేరే ఒక లేడీ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ క్రితం వచ్చి పనిచేస్తాను మీ ఇంట్లో అని అడగ అడగడం జరిగింది. అడిగిన తర్వాత మేము డబ్బులు ఏమి ఇవ్వలేం, నీకు భోజనం అయితే పెట్టగలుగుతా అంటే, నా నా అనాథను కాబట్టి మీకు ఫ్రీగా పనిచేసి పెడతాను, నాకు భోజనం పెట్టండి అని ఒప్పందంతో అమ్మాయి దయామణి అనే ఒక స్త్రీ వాళ్ళ దగ్గర పనిచేస్తుంది. ఈ ఎదురు పక్కనే ఉన్నటువంటి ఇంట్లో ఈ బాబుని చూస్తుండేది. సో ఆమెకి ముగ్గురు పిల్లలు ఉంది, వేరే ఒక అబ్బాయితో ఆమెకి వేరే సంబంధాలు ఉన్నాయి. ఈ సందర్భంలో ఆమెకి పిల్లల్ని ఎదురుగా కనపడుతున్నాడు, తీసుకెళ్ళి అమ్మేయాలనే ఉద్దేశంతో అమ్మాయి ప్లాన్ చేసుకొని ఆమె యొక్క బాయ్ ఫ్రెండ్తో కలిసి నిన్న సాయంత్రం ఈ పది నెలల బాబు తల్లి స్నానంకి వెళ్ళినప్పుడు ఉయ్యాల్లో ఉన్నటువంటి బాబుని తీసుకొని ఈమె నిన్న సాయంత్రం వెళ్ళిపోయింది. ఈమె ఫోటో కానీ ఎటువంటి ఆధారాలు కానీ లేవు, జస్ట్ ముఖ పరిచయం అంతే. సో మనకు ఇన్ఫర్మేషన్ రావడంతో టౌన్ డిఎస్పి శ్రీనివాస్ అండ్ ఆయన ఒక ఫైవ్ టీమ్స్, రూరల్ సిఐ, అలాగే one town, two town, Singarayakonda and rural C I వీళ్ళతో ఒక ఐదు టీములు ఫామ్ చేసి మనం ఈ ఫోటోలు అన్నీ సర్క్యులేట్ చేసాం. ఈ లోపల ఎవరో ఆవిడ పేరు కూడా తెలియని సందర్భంలో ఈ ఫోటోలన్నీ కలెక్ట్ చేసి మనం అన్ని గ్రూపుల్లో ఇవ్వడం, అంత మెసేజ్లు పంపడం వల్ల వీళ్ళు గుడ్లూరు మండలంలో ఒక మామిడి తోటలో వీళ్ళు తలదాచుకున్నారన్నటువంటి ఒక ఇన్ఫర్మేషన్ రాత్రి రావడం జరిగింది. ఇమ్మీడియట్లీ అక్కడికి వెళ్తే బాబుని అక్కడ వీళ్ళు తాగిన మత్తులో ఉన్నారు. సో బాబుని మనం తీసుకొని రావడం జరిగింది. ఆ తల్లిదండ్రులు కూడా మనం ఆ బాబుని చేర్చడం జరిగింది. అలాగే ఆ ఇద్దరు కూడా ఈ బాబుని అమ్మేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఈ కిడ్నాప్ చేయడం జరిగింది. ఇంకా ఏమన్నా వాళ్ళు వేరే వేరే నేరాలకి ఏమన్నా పాల్పడ్డారా అనే కోణంలో కూడా వెరిఫై చేస్తున్నాం. Thank you. దీంట్లో సిఐలు ఐదు టీములు కూడా
నైన్ అవర్స్ పట్టింది సార్.
ఐదు మంది బాగా ఒక ఫోర్ అవర్స్లో మనకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇలా కిడ్నాప్ జరిగిందని దాదాపు ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ లోపల వేరే నెల్లూరు జిల్లాలో గుడ్లూరు మండలంలో ఉన్నటువంటి ఆ బాబుని వీళ్ళు చాలా టెక్నికల్ డేటాతో సీసీ కెమెరాస్ కానివ్వండి, అలాగే సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా ఎక్కడెక్కడ ఎవరు వచ్చారు అన్నీ కనుక్కొని ఈ టీం అంతా చక్కగా పనిచేశారు. సో వాళ్ళందరూ కూడా నా తరఫున మరొకసారి అభినందనలు. వాళ్ళందరూ వాళ్ళ టీం అందరికి కూడా దాంట్లో కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్, ఏఎస్ఐలు ఉన్నారు. ప్రతి టీం కూడా సమిష్టిగా పనిచేయడం వల్ల మనం ఈ బాబుని దాదాపు ఒక ఫైవ్ సిక్స్ అవర్స్లోనే మనం ట్రేస్ చేయడం జరిగింది. మరొకసారి వాళ్ళందరికీ డిఎస్పి అండ్ టీమ్ ఐదు మంది సీఎల్కి మరొకసారి అభినందనలు. Thank you.
Sir, వాళ్ళు అంతకుముందు ఇట్లాంటి కేసులు ఏమైనా ఉన్నాయా?
చూస్తున్నాం, అదే అది వెరిఫై చేస్తున్నాము. వాళ్ళు డ్రంకన్ స్టేట్లో ఉన్నారు. సో కొంచెం తగ్గిన తర్వాత వీళ్ళు వెరిఫై, పాత రికార్డ్ ఏమన్నా ఉందా, ఇంతకుముందు ఏమన్నా చేశారా, ఇంకా ఏమన్నా పాత నేరాలు ఏమన్నా ఉన్నాయా, అన్నీ కూడా వెరిఫై చేస్తాం. ఏమన్నా ఉంటే మీ దృష్టికి తీసుకొస్తాం, ఇబ్బంది ఏం లేదు దాంట్లో.
ఎంతమంది సార్ అరెస్టు?
ఇద్దరు ఇద్దరు
అంటే వాళ్ళిద్దరు
ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయింది ఇద్దరు.
ఇన్వాల్వ్ అయింది ఇద్దరు. దయామణి, ఆమెకి మణికంఠ అనే ఒక బాయ్ ఫ్రెండ్, ఈమె భర్త ఉండి ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు ఆడపిల్లలు. సో భర్తను వదిలేసి ఈవిడ ఒంటరిగా ఉంటుంది. ఆ పిల్లలు కూడా వాళ్ళ అన్న దగ్గర ఉంటున్నారు, ఆమె అన్న దగ్గర ఉంటున్నారు. సో ఈ మణికంఠ అనే అతనితో కూడా అతను ఒక కొరియర్లో ప్యాకేజింగ్ చేసేటువంటి బాయ్ అతను. సో అతనితో కలిసి ఈమె ఈ కిడ్నాప్కి పాల్పడింది. వాళ్ళ ప్రీవియస్ బ్యాక్గ్రౌండ్ ఏమన్నా ఉంటే కూడా వెరిఫై చేస్తాం, ఉంటే పక్కా యాక్షన్. అది ఎలాగో మనం వెరిఫై చేసి ఏమన్నా ఉంటే దాన్ని ఇంకా వెలికి తీస్తాం.
గతంలో తాండూరు మండలం కూడా ఒక ఘటన జరిగింది సార్, బాలుడి కిడ్నాప్.
ముండ్లమూరు ముండ్లమూరు మండలం, ముండ్లమూరు మండలంలో గతంలో జరిగింది ఒకటి.
ఇప్పుడా?
అది ఒక ఫైవ్ ఇయర్స్ అయింది.
టూ థౌజండ్ నైన్టీన్లో జరిగింది సార్.
సిద్ధార్థ కౌశల్ ఎస్పీగా ఉన్నప్పుడు, సిద్ధార్థ కౌశల్ గారు ఎస్పీగా ఉన్నప్పుడు జరిగింది.
ఓకే ఓకే
సో ఆ కేసు ఇంతవరకు కూడా ట్రేస్ కాలేదు.
ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ అయింది, వెరిఫై చేస్తాం. అలాంటివి టీం ఎప్పుడు కూడా ఇలాంటి మిస్ అయిన కేసులు ఎప్పుడు కూడా మనకు ఆ టీం ఎప్పుడు కూడా మానిటర్ చేస్తుంటుంది. దాన్ని మళ్ళీ ఒకసారి వెరిఫై చేసి ఏదైనా క్లూస్ ఉంటే మేము దాన్ని పక్కా ట్రేస్ చేస్తాం.
Audio Jungle. Audio Jungle.